రీసెంట్గా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్నాడు యంగ్ హీరో రామ్ పోతినేని. తన upcoming movie Andhra King Taluka movie మీద ఆయన భారీగా అంచనాలు పెట్టుకున్నాడు. ఈ సినిమాతో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలని కళ్ళకంటూ ఉన్నాడు. గ్లామర్ క్వీన్ భాగ్యశ్రీ బోర్సే ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఈ మూవీతో యువ దర్శకుడు మహేష్ బాబు తొలిసారిగా మెగాఫోన్ పట్టుకున్నాడు. కన్నడ సూపర్ స్టార్ అయినటువంటి ఉపేంద్ర స్పెషల్ రోల్ పోషిస్తున్నటువంటి ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ మూవీ సౌత్లో ఒక టాప్ హీరో రియల్ స్టోరీ అని తెలుస్తూ ఉంది. ఆంధ్రా కింగ్ తాలూకా ఈ సినిమా ఒక నిజ జీవిత సంఘటన ఆధారంగా దర్శకుడు మహేష్ బాబు రాసుకున్నట్లుగా ఇన్సైడ్ టాక్ వినిపిస్తూ ఉంది. తమిళనాడుకు చెందినటువంటి స్టార్ హీరోకు ఒక అభిమాని గొప్ప సహాయం చేసినటువంటి సంఘటనను దృష్టిలో ఉంచుకొని స్టోరీ అల్లుకున్నట్లుగా ఇండస్ట్రీ వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ వినిపిస్తూ ఉంది. ఆ హీరో ఎవరు, ఆ ఇన్సిడెంట్ ఏంటి అనేటువంటి వివరాలు రివీల్ చేస్తే ఆ థ్రెడ్ కనెక్ట్ కాదని, సీక్రెట్గా ఉంచితేనే వర్కౌట్ అవుతుందని భావిస్తున్నారు ఈ సినిమా యూనిట్. అందుకే ఆ స్టార్ హీరో ఎవరనేటువంటి అంశంపై సీక్రసీ మెయింటైన్ చేస్తోంది ఆంధ్రా కింగ్ తాలూకా సినిమా యూనిట్. సినిమా విజయంలో ఇదే కీలకం కాబోతుందంటూ ఇప్పుడు ఆ సినిమా యూనిట్ భావిస్తుందని, రామ్ ఉపేంద్ర మధ్య జరిగేటువంటి సన్నివేశాలు ఎక్కడో టచ్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అందుకే రామ్లో ఇంత కాన్ఫిడెంట్ కనిపిస్తుందని కొంతమంది సినీ విశ్లేషకులు అయితే చెబుతూ ఉన్నారు. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించినటువంటి ఆంధ్రా కింగ్ తాలూకాకు వివేక్ మెర్విన్ ఇచ్చినటువంటి పాటలు ఆల్రెడీ వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా మెలోడీ సాంగ్స్ చాట్ బాస్టర్లో మారుమోగిపోతూ ఉన్నాయి. ఆ పైవారం అఖండ టూ సినిమా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రా కింగ్ తాలూకాకు పాజిటివ్ టాక్ రావడం అనేది చాలా అవసరం. పాజిటివ్ బజ్ వస్తే రామ్ ఈజీగా ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్లకైతే లాగ్గలుగుతాడు. ఉపేంద్ర వల్ల అటు కర్ణాటకలో కూడా ఈ సినిమా మీద బజ్ ఏర్పడింది. టైటిల్ ఆయన మీదే పెట్టడంతో ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. సో నవంబర్ నెలను రామ్ ఎంత గ్రాండ్గా, ఎంత పెద్ద హిట్తో మిగుస్తాడనేది మనం రాబోయేటువంటి రోజుల్లో చూడక తప్పదు.